ఈ రోజు నుంచి మనము బైబిల్లో ఉంటున్న ప్రతి ఒక్క ఫలాల గురించి ధ్యానిద్దాం. అయితే మొదటిగా ద్రాక్ష ఫలం గురించి మనము ధ్యానిద్దాం. ఈ ద్రాక్ష ఫలం అనేది చాలా గొప్ప పేరు పొందుకొని ఉన్నది బైబిల్లో. అయితే ఇది ఆది కాండం నుంచి ప్రకటన వరకు మనము చూడొచ్చు ద్రాక్ష ఫలం అనే పేరుని. ఈ ద్రాక్ష ఫలము ఏదాన్ని సూచిస్తుంది అని అంటే సమృద్ధిని ఇంకను దైవికాన్ని సూచిస్తుంది. అయితే ఈ ద్రాక్ష ఫలముని మనము ఎన్నో వచనాలలో చూస్తూ ఉంటాం. ఈ ద్రాక్ష ఫలాన్ని పాత నిబంధనలో జాషువా తీసుకొచ్చినట్టు కూడా మనం చూస్తాం, కొత్త నిబంధనలో కూడా చూస్తూ ఉంటాం, వైన్ గా కూడా మనము చూస్తూ ఉంటాం, ఇంకా ఎన్నో రకాలుగా మనము చూస్తూ ఉంటాం బైబిల్లో. అయితే ముఖ్యంగా మనము ఏం చూడాలనంటే ఈ ద్రాక్ష ఫలాన్ని, ఈ ద్రాక్ష చెట్టుని యేసుక్రీస్తు ఏ విధంగా వివరిస్తున్నాడో మనము చూసుకుందాం. యోహాను 15:1 నుంచి 7 వరకు మనము చూసినట్లయితే అందులో ఈ ద్రాక్ష ఫలాన్ని ఏ విధంగా యేసుక్రీస్తు వర్ణిస్తున్నాడంటే, ఆయననే ద్రాక్షకి తోట, ఆయననే తోటని, అందులో వర్క్ చేసేది ఎవరినంటే ఆయన తండ్రి అని సెలవిస్తున్నాడు. అయితే ఆయనలో ఉంటున్న ప్రతి ఒక్కరిని దేవుడు మంచిగా చూసుకుంటా అన్నట్టు వివరిస్తున్నాడు. ఎవరైతే అంటే ద్రాక్ష ఫలంలో ఏవైతే ఎండిపోయి ఉంటాయో, ఏవైతే చెడిపోయి ఉంటాయో వాటిని అయితే పని చేసేవారు వాటిని ఏ విధంగా అయితే కత్తిరించి దూరము పడేస్తారో, అదేవిధంగా ఎవరైతే యేసుక్రీస్తులో ఉండకపోతే వారిని తండ్రి ఏం చేస్తాడనంటే వెలివేస్తాడు. వారు ఏ విధంగా అయిపోతున్నారంటే ఎండిపోయిన వాటిని అన్నిటినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వాటిని మంటలో ఏ విధంగా వేస్తారో, ఎవరైతే యేసుక్రీస్తులో ఉండరో వారు కూడా నరకానికి వెళ్తారు అన్నట్టు ఇక్కడ వాక్యం వివరిస్తుంది. ఇంకా మనము యేసయ్యనే నేను ద్రాక్షావల్లిని అని సెలవిస్తున్నాడు. అయితే మనము ఆ ద్రాక్షవల్లిలో ఉన్నట్టయితే మనము ఫలిస్తామని కూడా వాక్యం సెలవిస్తుంది. అయితే మనము 7వ వచనంలో చూసుకున్నట్లయితే, నాయందును మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేదియో ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని కూడా వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు యందు నిలిచి ఉంటామో అప్పుడు మనకిష్టమైనది అడిగినప్పుడు మనకి అనుగ్రహింపబడుతుంది. మనం ఎప్పుడైతే ఆయనను నిలిచి లేకుండా ఉండి అడిగినట్లయితే మనము ఈ ద్రాక్ష తోటలో ఏ విధంగా అయితే ఎండిపోయిన మొక్క వలె కత్తిరింపబడి ఉన్నదో అదే విధంగా మన జీవితాలు కూడా ఎండిపోయిన ఆత్మీయ జీవితం వలె ఉండిపోతుంది. ఆ విధంగా కావద్దనంటే మనము కూడా ద్రాక్షావల్లిని నేనే అని యేసయ్య ఏ విధంగా చెప్పిండో ఆ ద్రాక్షావల్లికి తీగలు వలె మనము ఉండాలని కోరుకుందాం. మనం ఆ ద్రాక్షవల్లికి తీగలు మీరు అని వాక్యం సెలవిచ్చినట్లే ఆ తీగలని మనం కూడా తీగల వలె ఉందాం. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమెన్.